ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ఇబ్బంది పెడుతున్న సమస్య మోకాళ్ళ నొప్పులు. అయితే కొన్ని రకాల ఆహార పదార్థాన్ని ఆహార ఔషధాలుగా మీరు తీసుకున్నారనుకోండి, ఈ మోకాళ్ళ నొప్పుల్లో అమితమైన ఫలితం కనిపిస్తుంది. ఆసక్తికరమైన ఈ విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. మిత్రులారా నమస్కారం, నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన అందరూ తెలుసుకోవాల్సిన విషయాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా పెద్దవాళ్లే కాదు, అందరూ అంటే చిన్న పెద్ద కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు అందరినీ ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి. ఇదేమిటంటే కొన్ని రకాల ప్రత్యేకమైన ఆహార పదార్థాన్ని రోజువారీగా మీరు తీసుకుంటూ ఉంటే మోకాళ్ళ నొప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ఇది మనం తెలుసుకుందాం. చూడండి, మన లైఫ్ స్టైల్ మారిపోతూ ఉంది. మారుతున్న ఈ జీవనశైలి, అలాగే ఆహారపు అలవాట్లు, వీటి వల్ల చాలామందిలో అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. సాధారణంగా 40 years పైబడిన తర్వాత కీళ్ళ నొప్పులు రావడం అనేది సహజం. దాన్ని ఎవరైనా అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే వాత ప్రకోపం జరుగుతుంది కాబట్టి. కానీ ఈ రోజులలో చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు అంటూ నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఎక్కువైపోయారంటే సమస్య ఎంత తీవ్రస్థాయిలో ఉందో మనకి అర్థమవుతుంది. ఎంతోమంది యంగ్స్టర్స్ దీంతో బాధపడుతున్నారు. ఆహారంలో పోషకాల కొరత, ఇది సరే సరే, అంటే చాలామంది జంక్ ఫుడ్స్ ఇలాంటివి తింటున్నారు, న్యూట్రియంట్ డెన్స్ ఫుడ్ తింటలేదు. అలాగే ఇతర అంశాలు కూడా దీనికి కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటున్నాయి. కంటిన్యూస్గా కూర్చొని ఉండటం, అలాగే కదలికలు లేని లైఫ్ స్టైలు, ఇలాంటివన్నీ కూడా ఈ మోకాళ్ళ నొప్పులకి కారణమవుతున్నాయి. ఇక అధిక బరువు సరే సరే, ఇలాగా అనారోగ్యకరమైనటువంటి లైఫ్ స్టైల్ వల్ల చాలామంది ఈ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. అయితే ఆయుర్వేదం సంక్షేప్త క్రియాగో నిదానశ వర్జనం అంటుంది. అంటే కారణాలు కనుక్కొని సరిదిద్దుకోవాలి. కాబట్టి ఈ మోకాళ్ళ నొప్పులు అసలు ఎందుకు వస్తాయి, దీనిపైన ముందు ప్రాథమికంగా అవగాహన ఉండాలి. సాధారణంగా మోకాలు అంటే ఒక కీలు కాబట్టి ఈ కీలు తాలూకు ఆరోగ్యం అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి టెండాన్లు, రెండు లెగమెంట్లు, మూడు కండరాలు, నాలుగు ఎముకలు. ఇలాగ వీటన్నిటి సమిష్టి ప్రయోగం వల్ల, సమిష్టి కూడిక వల్ల మోకాళ్ళు అనేది హెల్తీగా ఉంటాయి. మన శరీరంలో కాల్షియం, అలాగే ప్రోటీన్స్ ఇలాంటివి చాలా అవసరం. వీటి లోపం కారణంగా మోకాళ్ళ నొప్పులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే అతి వినిమయం అంటే ఓవర్ యూసేజ్ వల్ల కూడా ఈ మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటి లోపం వల్ల అనేక సార్లు మోకాళ్ళ నొప్పులే కాదు, ఇతర అనుబంధ కీళ్ళ నొప్పులు కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో ఆహార విహార ఔషధాలు అంటారంటే త్రివిధ వ్యూహాల ఆయుర్వేదంలో ఆహారం ముఖ్యం. కాబట్టి ఈ డైటరీ మోడిఫికేషన్స్ చేసుకోవాలి. ఎలాంటి డైటరీ మోడిఫికేషన్స్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఈ మోకాళ్ళ నొప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదంటే దీని లోపాన్ని సరి చేసుకోవాలి. ఆయుర్వేదం దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతాన్ని చెప్తుంది. ఇదేమిటంటే సమాన గుణధర్మాలు ఉండేవి, సమాన గుణధర్మాలు ఉండే వాటిని ఇంప్రూవ్ చేస్తాయని. కాబట్టి మోకాళ్ళ నొప్పులు సాధారణంగా కాల్షియం లోపం వల్ల వస్తూ ఉంటాయి కాబట్టి కాల్షియంని ఇవ్వాలి. అలాగే ఆహార లోపం వల్ల వస్తూ ఉంటాయి కాబట్టి సరైనటువంటి పోషకాహారాలు కలిగినటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ఉండాలి. ఇలాగా ఏమిటివి వరుసగా తెలుసుకుందాం. వీటిలో ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఆకుకూరలు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్. వీటిని సమృద్ధిగా తీసుకుంటూ ఉండాలి. చూడండి, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే క్యాబేజీ, బ్రకోలీ ఇలాంటి ఆకుకూరలు. వీటిని తీసుకోవటం వల్ల శరీరంలో ఆ నొప్పుల్ని కలిగించేటటువంటి ఎంజైమ్లు తగ్గుతాయి. అంటే ఎంజైమాటిక్ యాక్టివిటీ వల్ల కొంతమందికి ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ సెట్ ఇన్ అవుతూ ఉంటుంది. ఇదేంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అని చెప్పొచ్చు. క్యాబేజీ, బ్రకోలీ ఇలాంటివి. వీటిని తీసుకోవటం వల్ల ఆ ఎంజైమాటిక్ యాక్టివిటీ తగ్గి నొప్పులు ఉపశమిస్తాయి. కాబట్టి రోజువారీగా ఆహారంలో ఈ క్యాబేజీ, కాలీఫ్లవరు, ఇంకా ఆకుకూరలు, పాలకూర ఇలాంటి వాటిని చేర్చుకోండి. వీటిని ఒకవేళ యాజ్టీజ్గా తినడం ఇష్టం లేకపోతే ఏదన్నా ఒక మంచి ఇంట్రెస్టింగ్ కూర రూపంలో తయారు చేసుకుని వాడుకోవచ్చు. అలాగే ఇంకొకటి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది డ్రై ఫ్రూట్స్. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అంతే, ఈ మోకాళ్ల నొప్పులలో అమితమైన ఫలితాన్ని చూపిస్తాయి, ఆహార ఔషధాలాగా పనిచేస్తాయి. నట్స్లో విటమిన్లు ఉంటాయి, అలాగే ప్రోటీన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మోకాళ్ళ ఆరోగ్యానికి ఇది మంచిది. ఇవి ఎముకల్ని స్ట్రెంథన్ చేస్తాయి. అందుకే రోజువారీగా ఒక గుప్పెడు నట్స్ని, మరి ఎక్కువ వద్దు, గుప్పెడు నట్స్ తినండి. నట్స్ అంటే ఏదైనా కావచ్చు, బాదం కావచ్చు, లేకపోతే వాల్నట్స్, ఆక్రోట్ కావచ్చు. ఇలాగా తీపి తక్కువగా ఉండి పోషకాలు ఎక్కువగా ఉండేటటువంటి ఏ నట్స్ అయినా మీరు ఎంచుకొని 3 నుంచి 4 అంటే ఒక గుప్పెడు నట్స్ని మీరు తినచ్చు. వీటిని నానబెట్టుకొని తింటే వీటిలో ఉండేటటువంటి పోషకతత్వాలు బాగా అందుతాయి. ఇక తర్వాత మనం చెప్పుకోవాల్సిన ఒక మంచి అద్భుతమైన కాంబినేషన్ ఉంది. ఒక రకంగా ఇవి ఔషధాలాగా పనిచేస్తాయి. ఇవే అల్లం ఇంకా పసుపు. ఇవి కూడా అంతే. అల్లం పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు బోల్డ్ ఉన్నాయి. కాబట్టి ఈ మసాలా దినుసుల్ని దశాబ్దాలుగా ఔషధాలుగా మనం వాడుతూనే ఉన్నాం. మోకాళ్ళ నొప్పులు ఉంటే ఖచ్చితంగా ఈ రెండు అంశాలని మీరు డైట్లో చేర్చుకోవాలి. అల్లం ఇది లోపల ఒక హీట్ని జనరేట్ చేసి బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేస్తుంది, దానివల్ల పోషక తత్వాలు అందుతాయి. పసుపు సహజమైన యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఈ రెండింటిని దంచి నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేసి తాగితే మంచి ఫలితం కనిపిస్తుంది. అలాగే ఇంకోటి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పండ్లు, ఫ్రూట్స్. ఫ్రూట్స్ అంతే, శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి పండ్లను రోజువారీగా తింటే మోకాళ్ళ నొప్పుల్లో అమితమైన ఫలితం కనిపిస్తుంది. వీటిలో ముఖ్యంగా నారింజ, స్ట్రాబెర్రీ, చెర్రీస్ మీరు గమనిస్తే వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది, యాంటాక్సిడెంట్లు, అలాగే లైకోపీన్ లాంటి పోషకాలు కూడా దీంట్లో ఉంటాయి. ఇవి ఎముకల లోపల ఉండేటువంటి ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ అంటే వాపును తగ్గిస్తాయి. ఇక చివరిగా చెప్పుకోవాల్సిన గొప్ప ఆహార ఔషధం ఏంటంటే పాలు.
మిల్క్ ఇది అంతే. ఈ మధ్య చాలామంది మిల్క్ని చూసి అదేదో లావ్ అయిపోతుందామని భయపడుతున్నారు. కానీ మిల్క్ని యథాతథంగా మనం తీసుకుంటే దీంట్లో ఉండేటువంటి కాల్షియం లాంటి అనేక అంశాల వల్ల ఈ మోకాళ్ళ నొప్పుల్లో అమితమైన ఫలితం కనిపిస్తుంది. పాలల్లో కాల్షియం ఇలాంటి పోషకాలు ఎక్కువ ఉంటాయి. అలాగే వైటమిన్ డి కూడా ఉంటుంది. ఈ రెండు ఎముకలకి చాలా కీలకం, ఎముకలకి చాలా బలాన్ని ఇస్తాయి. అయితే పాలల్లో కొవ్వు ఒకవేళ ఉందనుకుంటే మీరు ఆ కొవ్వుని తగ్గించి తీసుకోవాలి. దీనికి రెండు పద్ధతులు ఏంటంటే, అసలు తెచ్చుకునే పాలే కొవ్వు తక్కువ ఉండేటువంటి పాలు తెచ్చుకోవటం, లేదంటే సగానికి సగం నీళ్ళు కలిపి బాగా మరిగించి పైన తేలినటువంటి మేగడంతా సపరేట్ చేసేసి అలాంటి పాలను వాడుకోవటం. ఇలా చేస్తే ఈ మోకాళ్ళ నొప్పుల్లో మంచి ఫలితం కనిపిస్తుంది. అయితే చెప్తున్నాం కదా, మోకాళ్ళ నొప్పులు అనేవి అనేక ఇతర కారణాల వల్ల కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఒకవేళ మీకు మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెడుతూ ఉంటే అవి మామూలు జాగ్రత్తలకి తగ్గకపోతే అప్పుడు ఏమైనా సోరియాటిక్ ఆర్థరైటిసా, రుమటైడ్ ఆర్థరైటిసా, ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిసా, గౌటా ఇలాంటివి చూడాల్సి ఉంటుంది. దానికి అనుగుణంగా ఈ మందుల్ని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అయ్యి అవడంతోనే ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన విషయాలు 10 మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, MD Ayurveda, Raksha Ayurvedalaya, plot number 13, Ramamurthy Nagar, CBCID colony, Hyder Nagar, Hyderabad 5,00,085. Website address www.muralimanohar.com. Phone numbers 9246575510, 9177445454.